గూడూరును జిల్లా చేయాలని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన శిబిరంలో గత 31 రోజులుగా గూడూరు ప్రజలు తమ సంఘీభావం తెలుపుతూ ఆందోళన చెందుతున్నారు.
31 రోజులుగా గూడూరును జిల్లా కన్వీన్ చేయాలని అహర్నిశలు కష్టపడి ఇక్కడ కూర్చునే వాళ్ళు ఇంకా కొంతమంది అందరం పోరాడుతున్నాం.
ఏమనగా త్వరలో మన గూడూరులో ఉన్న అన్ని కార్యాలయాలు నెల్లూరుకు తరలి వెళ్లబోతున్నాయి. మా గూడూరుకు ఈ దుస్థితి కలగకుండా మిమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం. Bharat Vikas Parishad South India vice president Shri Kankanala Penchal Naidu, Uppu Ramu, Kanna Rajesh, Panta Srinivasulu Reddy, Venkateswararao, Alagar Koti.
ఇప్పటి వరకు మన Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వము చెల్లించలేదు. Gudur Constituency తర్వాత వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీ, రాపూరు, తర్వాత సర్వేపల్లి కలిపి గూడూరు జిల్లాగా ప్రకటించాలనేసి మేము ఎంత కష్టపడ్డా కూడా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. మన రెవెన్యూ శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, తర్వాత మన మున్సిపాలిటీ మినిస్టరు పొంగూరు నారాయణ గారు, తర్వాత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు, అందరూ ఒకసారి ఆలోచించి మాకు న్యాయం చేయాలని మేము మరీ మరీ ప్రార్థిస్తున్నాము. సుబ్బారెడ్డి గారు.